హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో వచ్చేసి చాలా సింపుల్గా నా స్టైల్లో చికెన్ కర్రీ చూపిస్తున్నాను. ఇక్కడ నేను చికెన్ వచ్చేసి కేజీన్నర తీసుకున్నాను. ఈ చికెన్ని బాగా క్లీన్ చేసుకుని ఒక పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. చికెన్ మసాలా కోసం ఇక్కడ నేను త్రీ ఆనియన్స్ తీసుకున్నాను, వన్ టమాటా తీసుకున్నాను. ఈ రెండింటిని మెత్తగా మిక్సీ పట్టుకుంటాను. చికెన్ మసాలా కోసం నేను ఇక్కడ బిర్యానీ మసాలా, కొంచెం జీడిపప్పు, ఎండు కొబ్బరి వన్ అవర్ పాటు వాటర్లో నానబెట్టుకొని దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకుంటాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సాజీరా, రెండు మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకొని కొంచెం వేపుకుంటే సరిపోతుంది. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకుంటున్నాను. బాగా కలుపుకొని మూత పెట్టుకుంటున్నాం. ఇప్పుడు మూత తీసుకుని చికెన్లో వాటర్ మొత్తం దిగిపోయిన తర్వాత మధ్య మధ్యలో చికెన్ మూత తీసుకొని చికెన్ని కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. చికెన్లో వాటర్ మొత్తం దిగిపోయి ఇలా ఆయిల్ పైకి తేలేటప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా ముద్దని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం బాగా కలుపుకుంటున్నాను. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు, వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియాల పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్ట్, మొత్తం బాగా కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు మూత పట్టుకుంటున్నాను. ఇప్పుడు చికెన్ అయితే బాగా వేగిపోయింది. వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ వన్ గ్లాస్ వేసుకున్నాను. ఇంకొంచెం సరిపోలేదు, మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవడమే. ఫైనల్గా అయితే చికెన్ కర్రీ దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు కొంచెం కసూరి మేతి యాడ్ చేసుకుంటున్నాను, కొంచెం కొత్తిమీర.
గ్రేవీ ఇలా పలచగా ఉండేటప్పుడు దించుకుంటేనే కర్రీ మొత్తం రెడీ అయ్యేసరికి థిక్గా అయిపోతుంది. ఫైనల్గా అయితే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది.
నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని చూడండి. Bye bye.